అమరేంద్ర హాల్లో అందరినీ పిలుస్తాడు. అందరూ వచ్చాక స్కూల్లో అటాక్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే కదా, వాళ్ళే ఇప్పుడు మన ఫ్యామిలీ మీద అటాక్ చేయబోతున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అంటాడు. ఆ మాటతో అమర్ వాళ్ళ అమ్మా నాన్న ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక బాగీ, రాథోడ్, మనోహరి కూడా షాక్లో ఉండిపోతారు. ఇదంతా బయట నుంచి వింటున్న ఆరు కూడా కంగారు పడుతుంది. ఇక కట్ చేస్తే స్కూల్ దగ్గర ఒక కారు ఆగి ఉంటుంది. ఆ కారులో ఒకప్పుడు పిల్లల్ని కిడ్నాప్ చేసిన రౌడీలైతే ఉంటారు. అందులో ఒక రౌడీని స్కూల్కి పంపిస్తారు. ఆ రౌడీ స్కూల్లో అమరేంద్ర పిల్లల్ని ఫోన్లో ఫోటోలు చూస్తూ వెతుకుతూ ఉంటాడు. సడన్గా అంజు పాప తన ఫ్రెండుతో మాట్లాడుతూ బయట నిలబడి ఉంటుంది. ఆ రౌడీ ఫోన్లో అంజు పాప ఫోటోను చూసి అంజలి వైపు వస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.